హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. మనం ఈజీగా 1 మినిట్లో అయిపోయే స్నాక్ రెసిపీ చూసేద్దామండి. ఆ తర్వాత మేము మా విజయవాడ ట్రిప్ విశేషాలు కూడా చూసేద్దాం. సో ఫస్ట్ మన ఇంట్లో మరమరాలు ఎలాగో ఉంటాయి కదండి. సో ఇక్కడ నేను తీసుకున్నాను బాస్మతి మరమరాలండి, బాస్మతి రైస్తో చేసింది. ఇంతకీ ఒక చిన్న బౌల్లో కొంచెం ఆయిల్ వేసాను, సాల్ట్ వేసాను, షుగర్ పౌడర్ కొంచెం వేసానండి. సో దీంట్లో పాటు కొంచెం కారం వేసాను. కట్ట మిట్ట అలా తినేవాళ్ళంటే కొంచెం ఇదేమంటారు కారంగాను కొంచెం స్వీట్గా తినేవాళ్ళకి ఇది బాగా నచ్చుతుందండి. 1 మినిట్లో చేసేయచ్చు. చాలా సింపుల్ రెసిపీ. ఎప్పుడు మసాలాలు అవి తినడం కన్నా అప్పుడప్పుడు ఇలా కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా చేసేయచ్చు. ఆకలి వేసినప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు, సపోజ్ మనం ఏమీ చేయలేకపోతున్నప్పుడు కూడా the best easy item అండి. చక్కగా చేసేయచ్చు ఈవినింగ్స్. ఎక్కువ తినకుండా చక్కగా కొంచెం తిన్నట్టుగా ఉంటుంది, లైట్గా ఉంటుంది, టేస్ట్కి సూపర్ టేస్టీగా ఉంటుంది. సో నాకు అసలు ఫస్ట్ టైం అండి బాస్మతి రైస్తో మరమరాలు ఎలా ఉంటాయని తీసుకున్నాను. షాప్కి వెళ్తే వాళ్ళు ఎవరో సేల్ చేస్తూ ఉంటే తీసుకోమని అడిగితే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి ఈ రైస్తో చేసినవి. క్రిస్పీగా కూడా ఉన్నాయన్నమాట. సో ఎప్పుడు ఉల్లిపాయలు, చాట్ మసాలా అవన్నీ ఎందుకని ఈ విధంగా ట్రై చేస్తాను. 1 మినిట్లోనే మనం ఈజీగా చేసేయచ్చు, సింపుల్గా అయిపోతుంది అంతేనండి సర్వింగ్. సో ఈవినింగ్ ఈజీగా 1 మినిట్లో అయిపోయే రెసిపీ ఇది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇష్టమైన వాళ్ళు, తీపి కారం ఇష్టమైన వాళ్ళు తప్పకుండా ట్రై చేయొచ్చండి. చాలా సింపుల్ రెసిపీ, 1 మినిట్లో అయిపోతుంది. ఇంకా తర్వాత ఇది చేసేసానండి. మేము విజయవాడ వెళ్ళాము. విజయవాడ వెళ్ళినప్పుడు మేము అక్కడ అంత షాపింగ్ అది చేద్దామని షాపింగ్ మాల్కి కూడా వెళ్ళొచ్చామండి. సో షాపింగ్ మాల్లో చాలా బాగుందండి అక్కడ షాపింగ్ mall అది చూసారు కదా. సో ఈవినింగ్స్ అయ్యేసరికి అందరూ shopping mall మార్నింగ్ కూడా వస్తున్నారండి. చక్కగా కొన్నా కొనకపోయినా కూడా వచ్చి సరదాగా రౌండ్స్ చేసి ఫ్యామిలీస్ తోటి అందరితో ఫ్రెండ్స్తో వచ్చేవాళ్ళు కొంతమంది. అలా చక్కగా చాలా హడావిడిగా ఉందన్నమాట. ఎంత సందడిగా ఉందంటే అంత సందడిగా ఉంది. అక్కడ పక్కన స్నాక్స్ తినేవాళ్ళు, పర్చేస్ చేసేవాళ్ళు, ఎంత హడావిడిగా ఉందంటే అంత హడావిడిగా ఉంది. చాలా బాగా అనిపించిందండి. మనం వెళ్తే ఒక 2-3 అవర్స్ అటు ఇటు తిరిగేసరికి చాలా టైం అయిపోతుంది. సరదాగా చక్కగా ఊరికే వెళ్ళాం మేము. దొరకనివంటూ ఏముండవు అన్నీ. అలా కూర్చుని చక్కగా ఇవన్నీ చూస్తూ ఉండేవాళ్ళు, వచ్చే జనాల్ని కూడా చూసేవాళ్ళు కూడా ఉన్నారు అక్కడ కూర్చుని అలాగా చక్కగా ఎంజాయ్ చేస్తూ రిలాక్స్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో మేమైతే అన్ని రౌండ్స్ తిరిగి చక్కగా అన్నీ చూసాము, ఏమేమి ఉన్నాయి ఏంటున్నాయి అని అన్నీ చూసాము. సో మేము ఈ షాపింగ్ మాల్కి ఫస్ట్ టైం వెళ్ళడం అండి దీనికి. సో చూసేసి అక్కడ అన్నీ మనకు కావాల్సినవన్నీ కొన్ని పర్చేస్ చేసాం అంతే. సో చాలా బాగా అనిపించింది అక్కడ లైఫ్ స్టైలు, అక్కడంతా రావడము వెళ్ళడము, చిన్న పిల్లలు షాప్స్లోకి వెళ్ళడము, అమ్మ కొనడము, అసలు అక్కడ చూస్తే టైమే తెలీదు మనకు, అంత హడావిడి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ చక్కగా ఉన్నాయండి. చక్కగాను మేము అన్నీ చూసుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అంత స్పెండ్ చేసి తిరిగేసామండి ఒక రౌండ్స్ అన్నీ కూడాను. చూసారు కదా ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయంటే పిల్లలకి ఇంట్లో చేసేవి కాకుండా బయట ఎన్ని వెరైటీస్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. పాప్కార్న్, స్వీట్ కార్న్, అసలు ఎన్ని అంటే అన్నీ. సో అన్ని రకాల ఐటమ్స్ అక్కడ దొరికేస్తున్నాయి. చాలా బాగా అనిపించింది. సరదాగా అన్నీ చూసుకుంటూ వెళ్ళాము మేము. బాగుంది. ఇలాంటిది shopping mall చాలా బాగా అనిపించింది అండి. తర్వాత మార్కెట్ 99 అని ఒక షాప్ ఉందనమాట. అక్కడ ఏ వస్తువైనా 99 రూపీస్కే. సో అది కూడా చాలా బాగా అనిపించింది. అన్ని పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా కొన్ని కాస్ట్లీ ఉన్నా కూడా 99కే. ఆ తర్వాత అక్కడంతా చూసుకుని మేము షాపింగ్ చేసి లంచ్కి వచ్చేసామండి. హోటల్లో లంచ్ చేసేసి అక్కడ కొంచెం సేపు లంచ్ చేసుకొని స్పెండ్ చేసేసి మళ్ళీ మేము అక్కడి నుంచి ప్రకాశం బ్యారేజ్కి వెళ్ళామండి. నేను ఫస్ట్ టైం చూడడము, చాలా బాగా అనిపించింది అనమాట. గోదావరి బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి గోదావరి వీడియోస్ కూడా పెట్టాను, చూసారు కదండి. అలాగే ఈసారి నేను ఇక్కడ కృష్ణా దగ్గరికి వెళ్ళానండి, prakasambarrage అక్కడికి వెళ్ళి అక్కడ అన్ని షూట్ చేసి వీడియో తీసాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఎంత ప్లెజెంట్గా ఉందంటే అంత ప్లెజెంట్గా ఉందండి వాతావరణం. అందులో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి. చూడండి ఆ వాటర్ కలర్ కూడా నాకు ఎంత బాగా నచ్చిందో, ఫొటోస్ తీస్తుంటే ఎంత బాగా ప్రశాంతంగా ఉందని అంతేనండి, అంత బాగుందనమాట. సాయంకాలం అందరూ వెళ్ళి వచ్చేవాళ్ళు. తర్వాత మామూలుగా చూడడం కానీ ఈవినింగ్ ఆ లైట్స్లో చూడడం భలే సరదాగా అనిపించింది. వ్యూ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. సో అవన్నీ చూసుకుంటూ అక్కడి నుంచి ఈవినింగ్ వాక్ చేస్తాం కాబట్టి కొంచెం దూరం అంతా వాక్ చేసుకుంటూ ఉన్నామండి. కాసేపు కబుర్లు చెప్పుకొని పిక్స్ తీసుకుంటూ అలాగా అన్నీ చూసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ప్రస్తుతం అయితే అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు కదండి. అందరూ ఎక్కువ ఇంపార్టెన్స్ ఫొటోస్ వీడియోస్ అక్కడ చూసాం, చాలామంది తీసుకుంటూ ఉన్నారు. పిక్స్ కానీ వీడియోస్ కానీ ఎంతమంది అక్కడ ఆగి చక్కగా తీసుకుంటున్నారు అనమాట. చాలా బాగా అనిపించింది. ఈ బ్యారేజ్ చూడడం అనేది నేను ఫస్ట్ టైము. చూడండి వాటర్ కలర్ అది ఎలా అనిపిస్తుందో ఈవినింగ్ ఆ టైంలో ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. ఇంకా టెంపుల్ అంటారా, టెంపుల్ దగ్గర మన సెల్ అలౌ చేయమని ఎవరు ఫొటోస్ తీయడానికి లేదు. సో అది షూట్ చేయడం అవ్వలేదండి. సో ఇదంతా తీసాను అనమాట. చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం కాబట్టి బ్యారేజ్ చూడడము.
ఎప్పుడు మనం ట్రైన్స్‌లో వెళ్తున్నప్పుడు అది చూస్తూ ఉంటాం కదా! అలా కాకుండా అక్కడ దిగి అక్కడికెళ్ళి అక్కడ బ్రిడ్జ్ దగ్గర అంతా నడుచుకుని వాకింగ్ అది చేసుకుంటూ ఈవినింగ్ అంతా అక్కడ స్పెండ్ చేసామనమాట. అలా చూస్తూ నిలబడిపోయి చూడాలనిపించిందండి. అంత ప్రశాంతంగా ఉంది. చల్ల గాలి చాలా చాలా బాగా అనిపించింది. చూడండి ఆ లైట్స్ తోటి అది ఎంత బాగుందంటే అంత బాగుంది. సో చాలా బాగా అనిపించింది. అక్కడ చూసారు కదా, ఇది గేట్లు అవి తీస్తారు వాటర్ అది ఎక్కువైతే. సో అదంతా వాక్ చేసుకుంటూ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చూసుకుంటూ వచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది. సూపర్ అంటే సూపర్. ఏది ఎన్ని చూసినా సరే ఈ వాటర్ ఉండే ప్రాంతం అంటే ఒక కృష్ణా దగ్గర కానీ గోదావరి దగ్గర కానీ వస్తే ఉండే ప్రశాంతత అంతా ఇంత కాదు. అంత బాగా అనిపించింది. ప్లెజెంట్గాను ప్రశాంతంగా వెళ్ళిపోయే వాళ్ళందరూ ట్రాఫిక్లో వెళ్ళి వస్తూ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు. ఆ వాటర్ అలాగే ఉంది, అలాగే ఉందండి. ఎంత బాగా అనిపించిందంటే అంత బాగా అనిపించింది. సో అక్కడి నుంచి మేము వాక్ చేసుకుంటూ వచ్చేసామన్నమాట. అవి చూసారు కదా, సో స్టార్టింగ్ prakasambarrage అని రాసింది పైన. అక్కడి నుంచి మనం చూస్తే కొంచెం దూరంగా వెళ్తే కొండ మీద ఉన్న గోల్డెన్ కలర్లో ఉన్న మనకి టెంపుల్ కనబడుతుందండి. అక్కడ ఓం అనేది కనబడుతుంది చూసారు కదా, గోల్డెన్ కలర్లో ఉన్న లైట్స్తో ఉన్న టెంపుల్. తర్వాత మనకి ఓంకారం అనేది కూడా కొండ మీద ఉన్నది కనబడుతుంది. సో అదంతా కూడా చూసామన్నమాట. చాలా బాగా అనిపించింది. సో మీరు కనుక విజయవాడ వెళ్తే ఖచ్చితంగా ఈ ప్లేస్లన్నీ కూడా విజిట్ చేయండి. ఎంతో అందమైన ప్లేసెస్, చాలా బాగా అనిపించింది. సూపర్ అంటే సూపర్. చూసారు కదా, అదిగో ఓంకారము, తర్వాత టెంపుల్. సో ఇవన్నీ చూసుకుని మేము సగం దూరం చాలా వరకు నడిచేసామండి. నడిచేసేసి ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరిపోయాం అనమాట. సో అప్పుడప్పుడు ఇలాంటి ట్రిప్స్ అవి వేస్తుంటే కూడా మనకి హాయిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మా ట్రిప్ అయితే ఇలా జరిగిపోయింది. ఇలాగా ఇటు అలా అన్నీ చూసేసి, అన్ని ప్లేసెస్ చూసేసి మళ్ళీ బ్యాక్ టు కడప వచ్చేసాం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఈ వీక్లో థర్స్డే కలుద్దామండి. అంతవరకు bye. Thank you for watching.